Audio Jungle.
Telangana ఉద్యమం ఒక ప్రత్యేక ఉద్యమం, అది మన ఆత్మగౌరవ ఉద్యమంగా, అట్లాగే మా భూములు మాకే అని మరలబడ్డ గానమా తిరగబడ్డ రాగమా, మన భూములు ఇంతవరకు మనకు అందలేదు. మనం చాలా డిమాండ్లు ఈరోజు మళ్ళీ దశ, తొలి దశ, మళ్ళీ దశ ఉద్యమకారులందరూ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మనం ఇంకా ఇక్కడనే కూర్చొని ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా మనం నిరాహార దీక్ష చేస్తున్నాం అంటే ఆ ప్రభుత్వాలు ఎవరైతే ఏర్పాటు చేసిండ్రో వాళ్ళకి ఏనాడు ఉద్యమకారుల పట్ల కానీ వాళ్ళు చేసిన త్యాగాల పట్ల కానీ గౌరవం కానీ వాళ్ళని మనుషులుగా గుర్తించలేదు. ఈరోజు డిమాండ్ దేనికోసం చేస్తున్నాం మనం? మనల్ని గుర్తించమని, మనుషులు మనుషులుగా గుర్తించమని, నిజమైన ఉద్యమకారులను గుర్తించమని మనం ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్నాం. అయితే ఇప్పుడు పెద్దలందరూ మాట్లాడినారు ఇక్కడ, మనం ఒక కార్యాచరణ తీసుకోవాలి. పదేళ్ళు ఒక ప్రభుత్వం, ఒక పార్టీ పాలన చేసింది, వాళ్ళు చెయ్యలేదు, మేము చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిండ్రు. మరి అది చార్ సౌ బీస్ మేనిఫెస్టోనా? మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు పెట్టిన మేనిఫెస్టో చార్ సౌ బీస్ మేనిఫెస్టోనా, మీరు చార్ సౌ బీసా? కేవలం తొమ్మిది మందికి నవరత్నాలు అని చెప్పి ప్రకటించి మిగతా ఉద్యమకారులకు ఇవ్వకపోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను, ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీని కోరుతా ఉన్నాను. మిత్రులారా, మనము ప్రతిసారి ఈ వచ్చిన ప్రభుత్వాలకు ఓటేయడం ఎందుకు ఓటేస్తున్నాం? మీకు భూములు ఇస్తాం, మీకు బస్సులు ఇస్తాం, మీకు బంగారం ఇస్తాం అని చెప్తే ఓట్లేస్తున్నాం. కాబట్టి మీ పోరాటాల యోధులు అనేకం నిన్నాక మొన్న కూడా నెల కొరిగినరు. వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకుందాం. వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని మనం చేయాల్సింది ఒకటే, ఒకసారి వీళ్ళని గద్దెనెక్కిచ్చను, రేపు జరగబోయే ప్రతి ఎలక్షన్లో ఈ ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు వేయడమే మన భూములు మనం సాధించుకునే ప్రక్రియ మొదలవుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. వీళ్ళని బతిమలాడుకోవాల్సిన అవసరం లేదు. జూన్ రెండు తారీఖున ఏం ప్రకటన వస్తుందని అవసరం లేదు. నాకు మా భూమి దక్కలేదు, మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఏది అమలు పరచరు. కాబట్టి ప్రతి ఎలక్షన్లో వీళ్ళకు వ్యతిరేక ఓటే పడాలి. గ్రామ స్థాయి నుంచి అంటే ఇప్పుడు తలకాయ మీద కూర్చున్నారు, దీన్ని మెల్లమెల్లంగా బెంగి తోక బెంగుతా అనుకుంటుండు. అంటే మీరు కంచె భూములు అమ్ముకుంటారు, యూనివర్సిటీ భూములు అమ్ముకుంటారు, రేపు రేడియల్ రోడ్లు వేస్తారు, వాటన్నిటికీ మా భూములే కావాలి. కానీ మీరు మేనిఫెస్టోలో పెట్టిన రెండు వందల యాభై గజాలు కనీసం కమిటీలు వేయలేదు, వాటి గురించి ఒక వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయలేదు. తొలి దశ మలి దశ ఉద్యమకారులు అనేకం పనిచేసినట్టు మా చెరుకు సుధాకర్ అన్న పనిచేసి పది నెలలు జైలుకు పోయి ఇట్లా అనేక మంది కవులు, కళాకారులు, జర్నలిస్టులు, ఉద్యమకారులు అందరూ. అంటే వీళ్ళకు జైళ్ళు అవుతారు, వాళ్ళకి ఇండ్లు ఉండయి, వాళ్ళ మీద కేసులు అవుతాయి. అయినా గుర్తించరంటే మనం ఎవరిని అధికారంలో కూర్చోబెడుతున్నాము? మన ఓ మన విలువైన ఓటుని ఇలాంటి పార్టీలకు ఎందుకు నమ్మే ఓటేస్తున్నాము? మనమే ఒక రాజకీయ పార్టీ పెట్టుకుందాం, దానికి తెలంగాణ ఉద్యమకారుల రాజకీయ పార్టీ, మా డిమాండ్లు మేమే సాల్వ్ చేసుకుంటాం, మీరు ఎవ్వరు సాల్వ్ చేయరు. అది డే ప్రతిసారి ఢిల్లీకి పోను మళ్ళా రాను, ఇవి ఏందట అంటే నువ్వు కనీసం కూసబెట్టి మాట్లాడే అంత సమయం నీ దగ్గర లేకపోతే. వీళ్ళందరూ కలిసినప్పుడు మొదటి మీటింగ్ సుందర విజ్ఞాన కేంద్రంలో జరిగినప్పుడు చెప్పిన, మీటింగ్లకు కాదు కార్యాచరణకు వస్తాను. ఇప్పుడు మనం రెండు తారీఖు లోపు కార్యాచరణ ప్రకటించుకుందాం. ఆ కార్యాచరణకు అనుగుణంగా శాంతియుతంగానే పోదాం. ఎందుకు అంటే రెండు పద్ధతులు ఉంటాయి. ఇక్కడ శాంతియుతంగా కూర్చున్నాం, నిరాహార దీక్ష చేస్తున్నాం, ఇంటికాడికే పోదాం, ఎందుకంటే ఆయన అందరినీ కలుస్తుండు కాబట్టి. మరి మనం కలవకపోవడం ఏంటిది అనేది ఒక తెలుస్తుంది మన కాడ, రాస్తే కానీ అది బంగారం అవుతాడని. సో ఇంటికాడికి పోదాం, ఆడ కూడా సామరస్యంగానే వినతి పత్రం ఇద్దాం. కాని పక్షంలో గ్రామ స్థాయి నుంచి మొండెం దాకా వ్యతిరేక ఓటు వేసి ఈ నాలుగు సంవత్సరాలు ఎన్ని ఎలక్షన్స్ అయినా అన్నిటికీ వ్యతిరేకంగానే ఓటేద్దాం. మన పార్టీ మనం నిర్మాణం చేసుకుందాం, మన హక్కులు మనం సాధించుకుందాం. ఇదే మన తెలంగాణకి, ఉద్యమకారులకి, ఆ అమరవీరులకు ఇస్తున్న గౌరవమైన నివాళులుగా నేను చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరి సభ్యులకి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.